నిన్న పులివెందులలో జరిగినటువంటి ఘటన అటు తీవ్ర పులివెందుల వ్యాప్తంగా కూడా తీవ్ర కలకలాన్ని సృష్టించింది. అదేవిధంగా దస్తగిరి ఎవరైతే మాజీ మంత్రి వివేకానంద రెడ్డి హత్య కేసులో అప్రూవల్గా మారినటువంటి దస్తగిరి బాలుడిని నిర్బంధించి హింసించారన్నటువంటి ఆరోపణలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో మనతో పాటు దస్తగిరి సతీమణి గారు ఉన్నారు. ఆమెను అడిగి తెలుసుకునే ప్రయత్నం. అక్క చెప్పండి, అసలు మీరు ఆ పిల్లోడిని గృహ నిర్బంధం చేసి చిత్రహింసలకు గురి చేశారా? ఆమె ఎంత బాకీ ఉంది ఏంటి?
ఆమె మాకు మొత్తం వడ్డీతో సహా లక్ష ఎనభై వేలు అసలు ఉంది, ఇరవై వేలు దానా వడ్డీ ఉంది నా బాకీ, మొత్తం రెండు లక్షలు అప్పంతా. ఆ వడ్డీ అసలు కట్టకపోగా అసలు వచ్చేసి మూడు నెలలకు కడతానని టైం తీసుకుంది. ఈ వడ్డీ డబ్బులు మాత్రం వారం వారం ఇస్తానని తనంతకు తానే చెప్తా కడతా ఉన్నది. కొన్ని రోజులు అవుతుంది, ఇరవై రోజులు పదహైదు రోజులు అవుతుంది కట్టడంలే. కట్టకుండా ఊరికి పోవడము, అట్లా పోవడము ఇట్లా పోవడము అన్నీ చేస్తా అంటే పోనీలు ఎన్ని రోజులు పోతుందో అని చెప్పి మేము వెయిట్ చేసినాం, కానీ రాలే. మళ్ళీ ఫోన్లు చేస్తా అంటే ఫోన్ ఎత్తదు. ఫోన్ ఎత్తకుంటే వాళ్ళ కొడుకు నిన్న ఇదావకపోతా అంటే మొన్న నైట్ మా ఆయన చూసి రేట్ రారా అంటే ఏమమ్మా అంటే మేము అడిగిందిరా అని అడిగినాడు. లేదు మామ నాకు తెలియదు, నాకు చెప్పకుండా పోయింది అన్నాడు. నీకు చెప్పకుండా ఎట్లా పోతుందిరా, నీకు తెలిసే ఉంటుందిలే చెప్పు మిమ్మ యాడుందో అంటే నాకు తెలియదు మామ అంటే, నువ్వు మిమ్మ వచ్చే వరకు ఈడే కూర్చోరా, మిమ్మ వచ్చినాక నిన్ను పంపిస్తా, మిమ్మకు ఫోన్ చేసి మామ ఇట్లా కూర్చోబెట్టుకున్నాడు నన్ను లెక్కలేకని చెప్పు, వస్తుంది రోజు ఏమి ఇది నకరాల ఏమన్నా ఈరోజు కడతా రేపు కడతా అంటే అది కట్టకుండా పోతుంది, యాడుందని వాళ్ళ నేను అని చెప్పి అడిగినాడు. సర్లే మామ కూర్చుంటాలే ఫోన్ చేస్తాలే మా అమ్మకు అని చెప్పి మా సెల్లులతోనే ఫోన్ చేసినాం. రా అమ్మ అంటే ఫస్ట్ చేసినప్పుడు ఎత్తలే, మళ్ళీ చేసినప్పుడు ఎత్తింది, తెల్ల రాత్రంతా ఎత్తలే. తెల్లవారి ఫోన్ ఎత్తి ఏమనింది, మా కోసం చచ్చిపోకు కూడా నువ్వు, నేను అప్పులు చేసినా కాబట్టి వాళ్ళు కొడతారు, ఏం చేయాలా, వాళ్ళు తిడతారు, కూర్చోబెట్టుకుంటారు, మా కోసం చచ్చిపోకు కూడా, నా మేము చేసిన అప్పుకు నువ్వు చచ్చిపోకు కూడా అని అనింది. అంటే నేను తిట్టినా, నీ కడుపున పుట్టింటే కదా నువ్వు అని చచ్చిపో అని అంటావు, నీ కడుపున పుట్టలేదు కాబట్టి నువ్వు చచ్చిపో అని అంటున్నావు కదనే, నువ్వు రా, వాన్నెందుకు కొట్టి వాన్నెందుకు చంపుతాము, నువ్వు రా నీతో పని ఉంది అని చెప్పి నేను అన్నా. అంటే ఫోన్ పెట్టేసింది. ఫోన్ పెట్టేసి నేను రాను, నేను రేపు వస్తా, నేను మన్నాడు వస్తా అని చెప్పి నిన్న సాయంత్రం వచ్చింది. వచ్చి రావడం రావడమే సార్ దగ్గర పోయి కంప్లైంట్ ఇచ్చింది సిఐ గారి దగ్గర. వాళ్ళు వచ్చి నేను లేను, బజారుకు పోయిన పిల్లోళ్ళని తీసుకొని. ఆ టైంలో వచ్చి దస్తగిరి నువ్వు ఇంట్లో బంధించినావంటేనే ఆ పిల్లోని వదిలేయి అంటే, సార్ నేనేం బందీలా, ఆ పిల్లోడు మా బంధువుల పిల్లోడే, నేను డబ్బులు బాకీ ఉంటే వాళ్ళమ్మ వస్తానని అంటే నేను కూర్చోబెట్టుకున్నా అంటే, సర్లే నీ డబ్బులు నేను ఇప్పిస్తాలే, రేపు సాయంత్రం కల్లా నేను కట్టిస్తాలే, నువ్వు వాళ్ళు ఆ పిల్లోని వదిలేయి అని చెప్పి ఆయన హుసేన్ సార్ మా ముస్లిమ్స్ ఆయన ఆయన పిలుచుకొని పోయినాడు. మళ్ళీ నువ్వు రా దస్తగిరి అంటే పోయినాం స్టేషన్ కాడికి. స్టేషన్ కాడికి పోయే తల్లికి మాకంటే ముందే మీడియా వాళ్ళంతా ఉండారు మొత్తం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున కార్యకర్తలు, వాలంటీర్లు, కౌన్సిలర్లు, ఇంకా చాలా మంది వీధి రౌడీలు అంతా చాలా మంది ఉన్నారు. స్టేషన్ అంతా నిండిపోయింది. ఒక రెండు వందల మంది పైగా జనం ఉన్నారు. మేము పోయినాం లోపలికి. ఎందుకు చేసినావు దస్తగిరి అంటే మేమేం చేయలేదు సార్ అంటే, సరేలేబా నువ్వు వెళ్ళిపో ఇంటికి, మేము పొద్దున్న పిలిపిస్తాంలే, పొద్దున్న మాట్లాడదాంలే, ఈ టైంలో వద్దులే అని చెప్పేసి అన్నారు. అంటే వచ్చేస్తాను. మళ్ళీ ఆ పిల్లోని తీసుకొని గవర్నమెంట్ హాస్పిటల్కి పోయినారు. మేము చూసినాం కాబట్టి ఎందుకు పోయినారు వీళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కి అని చెప్పి గవర్నమెంట్ హాస్పిటల్కి మేము కూడా పోయినాం. పోతే వానికి వైద్య పరీక్షలు చేపించినారంట. మా అమ్మ కూడా ఏమో వానికి కొట్టి ఏమో చిత్రహింసలు చేసినాడు, దాని మీద మా అమ్మగిని కేసు కట్టి జైలుకు పంపించాలని చెప్పి. మేము అసలు వాడిని టచ్చే చేయలే, అసలు కొట్టలే తిట్టలే.
ఎందుకు ఎన్ని ఇన్ని ఎన్ని ఎందుకు వస్తుంది
ఎందుకంటే అదే మా భర్త వాళ్ళ మీదకి చెప్పినాడు కాబట్టి, వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి, ఇది ఇంకా వాళ్ళ సొంతూరు కాబట్టి, సొంత జిల్లా స్టేషన్ అయితే ఇంకా వాళ్ళ ఇల్లు స్టేషన్ రెండు ఒకటే కాబట్టి సిఐ సారు వాళ్ళు ఎట్లా చెప్తే అట్లే వింటాడు కాబట్టి అందుకు వాళ్ళు ఏమైనా చేస్తారు. మా కారు పోయింది, ఆరు నెలలు ఏడు నెలలు అవుతుంది సార్. మా కారు అంటే నువ్వు ఓనర్ కాదనేది, నీకు సంబంధం లేదనేది, నీకేంటికి ఇస్తాం కారు అనేది, ఇప్పుడే కాదు పో అనేది, దానికి సంబంధించిన వ్యక్తులు వచ్చినా కూడా దాని దగ్గరికి కూడా పోనీయకుండా ఆపుతున్నారు. ఇంకెందుకంటే ఎందుకన్నా ఇదే ఇంకా కక్ష సాధింపులే దీనికి కారణం.
అంటే ఓ రకంగా వైసీపీ నేతలు ఇంతమంది రావాల్సిన అవసరం ఎందుకు? అసలు ఏంటి అసలు విషయం?
అదేనా వైసీపీ కార్యకర్తలు ఎందుకు వచ్చినారంటే దీన్ని ఒక వాళ్ళ అవసరానికి ఇది ఒక బాగా పనికొచ్చే ఆయుధంలాగా వాడుకుంటున్నారు.
సో కేవలం బెదిరిస్తాను,
దస్తగిరి అనేవాడు మిగతా వాళ్ళు ఎవరు కూర్చోబెట్టినా కూడా దీన్ని ఇంతగా తీసుకోరు. లాస్ట్కు నిన్న గుగుడలేవలి అనేవాడిని మేము కాక మా ప్లేస్లో వేరే వాళ్ళు ఎవరైనా చంపినా కూడా దీన్ని ఇంతగా తీసుకోరు ఎవరు.
కేవలం బెదిరి
కేసు రాసి ఏదన్నా కానీ చూసే వాళ్ళే సిఐ గారు ఎస్ఐ గారు ఎవరైనా. మా భర్త అనేవాడు దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు కాబట్టి దస్తగిరిని లాగల్లా, ఎందుకు ఎట్లా లాగల్లా, కారణం ఉండాలా. ఇది కారణం దొరికింది, పిల్లోని కూర్చోబెట్టినాడు అనేది ఒక కారణం. కొట్టకున్నా కొట్టినాడని, తిట్టకున్నా తిట్టినాడని, గృహహింస చేసినాడని, ఇంకోటి చేసినాడని, ఏమేమో వాళ్ళ చేతుల్లో వాళ్ళ పవర్ ఉంది, ఏమైనా రాసి మా మొగిని ఎట్లయినా జైలుకు పంపించాలనేది వాళ్ళ కంకణం.
అంటే ఓ రకంగా మీరు ఇంతకుముందు ఒక మాట అన్నారు కదా, మమ్మల్ని ఎందుకు ఊరికే చంపేస్తే బాగుంటుంది కదా అని.
అంతే కదా మరి. ఇవన్నీ చేసే బదులు ఇప్పుడు మా భర్త తిరిగే కారు మాకుండా లేకుండా చేసిరి. మేము ఏడో ట్రాక్టర్లు మారుమూల పల్లెల్లో మా అమ్మ వాళ్ళ ఊర్లో పెట్టుకుంటే ఆ ట్రాక్టర్లు లేకుండా చేసిరి, దానికి పని వాళ్ళు లేకుండా చేసిరి. మలయాళ అనే ఊర్లో మేము ఐసంగిడి పెట్టుకుంటే అరవై వేలు సరుకు వైర్లు లాగేసి అది నాశనం చేసిరి. ఏ దాని మీద మేము కేసు కట్టినా కూడా మా దానికి రెస్పెక్ట్ అయితే ఏం రెస్పాన్స్ ఉండదు. మేము ఏదన్నా చేయకపోయినా కూడా దాన్ని చేసినట్టు క్రియేట్ చేసి అప్పుడే ఎస్ఐలు సిఐలు ఫోన్లు చేస్తారు, అప్పుడే దాని మీద ఎంక్వైరీలు చేస్తారు, అప్పుడే ఏమైనా చేసేస్తారు స్పాట్లోనే. మేమేం చెప్పినా కూడా దాని మీద ఏం ఉండవు రియాక్షన్లు.
అంటే దీనికి ఫుల్ స్టాప్ ఉండదు అక్క? ఫుల్ స్టాప్
దీనికి ఫుల్ స్టాప్ ఏం ఉండదన్నా. ఇంకా మా ఆయన్ను జైలుకు పంపించాలా, జైల్లో మా ఆయన్ను చంపేయాలా, అప్పుడే ఫుల్ స్టాప్ ఉంటుందని నేనైతే అనుకుంటా. ఇంకా ఇన్ని చూసే తర్వాత ఇన్ని చూసిన తర్వాత రాత్రి స్టేషన్ కాడికి పోయినాము, మాకంటే మీడియా ముందే వచ్చింది, మాకంటే జనాలంతా ysrcp కార్యకర్తలు వాలంటీర్లు వీళ్ళంతా ముందే వచ్చినారు వచ్చినారు బాగానే ఉంది. ఎందుకు వచ్చినారు? మేము ద మేము అప్పు ఇచ్చిన వాళ్ళకు వైసీపీ పార్టీకి ఏమైనా సంబంధం ఉందా? ఆమె ఏమైనా వైసీపీ పార్టీలో ఏమైనా కార్యకర్తనా? లేదంటే ఆమె ఏమైనా జాబ్ చేస్తుందా? ఆమెకు ఆమె కుటుంబానికి వైఎస్ఆర్సీపీకి ఏమైనా సంబంధం ఉందా? వీళ్ళందరూ ఆమె కోసం ఎందుకు వచ్చినారు?
అంటే కేవలం కష్టాలు.
కేవలం దస్తగిరి కోసమే. దస్తగిరి మీద పగ అనేది ఏ రూపంలో సాధియాలనేది వీళ్ళ పంతం.
ఎందుకు ఇంత స్థాయిలో పగ రావడానికి కారణం?
ఎందుకంటే వాళ్ళు కష్టాలు పడుతున్నారు కదా, దస్తగిరి నిజం చెప్పిన దానివల్ల వాళ్ళు కష్టాలు పడుతున్నారు కాబట్టి వాళ్ళ కోపాలు వాళ్ళకు ఉంటాయి. దానివల్ల ఇదంతా
అంటే ఇదే విధంగా కేసులు పెట్టుకుంటూ పోతే ఏంది పరిస్థితి?
పెట్టుకుంటానే పోతారన్నా, ఏదో ఒక రోజు పెట్టుకుంటా పోతారు. ఏదో ఒక రోజు నా భర్తను చంపాలా, జైలుకు పంపించాలా, మమ్మల్ని ఆర్థికంగా దెబ్బతీయాలా, మమ్మల్ని నానా రకాలుగా చిత్రహింసలు చేయాలనేదే వాళ్ళ పంతం.
దీని బదులు మీరు ఏదో ఒక మాట అన్నారు ఇంతకుముందు,
అవును అన్నాను ఇంతకుముందు ఏ ఏ మాట అన్నాను? మేము దీని బదులు గవర్నమెంట్ వీళ్ళదే కదా, ఈ సెక్యూరిటీ పెట్టినాము, ఈ గన్మెన్లు పెట్టినాము అనే మాట లేకుండా వీళ్ళందరినీ తీసేసి మమ్మల్ని ఫ్యామిలీ ఫ్యామిలీ మమ్మల్ని చంపేసి పోతే ఒకసారితో పోతుంది కదా. ఎవరు మా వెనకాల ఇంకా వాళ్ళ మీద ఏం కక్ష సాధింపులు చేసే కూడా మా ఈ పెద్ద కుటుంబాలు కాదు, మాకంత ఆస్తి లేదు, అంత స్తోమత లేదు, మా వరకే మేము చచ్చిన తర్వాత మా వరకే వదిలేస్తారు కదా ఎవరైనా మా వాళ్ళు, ఆడికే అంతం అయిపోతుంది కదా. మా వెనకాల ఎవరన్నా ఉండి కోర్టులకు వెళ్ళి లాయర్లను పెట్టి అప్పుడు ఒకసారి, కానీ తొందరగా చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నా వాళ్ళని. దయచేసి జగనన్నను ఓట్లేసి జగనన్నను జగనన్న కావాలని గెలిపించుకున్నాం మేము. ఇట్లా చేస్తాడని మేము కలగనలే. మమ్మల్ని చిత్రహింసలు చేస్తున్నారు వీళ్ళు, మమ్మల్ని చంపేస్తేనే బాగుంటుందని కూడా నేను కోరుకుంటాను. ఈ కష్టాలు ఈ కన్నీళ్ళ కంటే ఆడికి ఆత్మశాంతిగా వెళ్ళిపోవడమే మంచిదని కోరుకుంటాను. ఏ అవినాష్ అన్న అని బైకులు వంద బైకులు పులివెందుల నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర నుంచి జయమ్మ కాలనీ వరకు, జయమ్మ కాలనీలో వీధి వీధి తిరిగి కేకలు అరుపులు, జై జగన్ జై అవినాష్ అన్న అని కేకలేసి ఏం సాధించినారన్నా? మమ్మల్ని మమ్మల్ని మా మీద ఏం సాధించినారని ఈ కేకలు ఈ అరుపులు ఈ బైక్ ర్యాలీలు ఏం సాధించినారని మా మీద చెప్పినారు, మా మీద తప్పుడు కేసులు పెట్టాలని చూసినారు, వాళ్ళని ఆయుధాలు తిన్న వాడుకుంటున్నారు, వాళ్ళని బలిపశువులను చేస్తున్నారు. దీంట్లో వాళ్ళ ఇంటికి నలుగురు పోలీసు వాళ్ళని కాపలా పెట్టినారు. దీని తర్వాత వాళ్ళని ఏమైనా చేసి అది కూడా మా మీదే నెట్టేస్తారు. ఇంత జరిగిన తర్వాత చేయరా? ఇంకా చేస్తారు ఖచ్చితంగా. వాళ్ళ ఇంటికి నలుగురు పోలీసు వాళ్ళను పెట్టాల్సినంత అవసరం ఏమొచ్చింది? అంటే మేమేమన్నా కాంప్రమైజ్ అవుతామనా, లేదంటే మేమేమన్నా పోయి చేస్తామనా? మేమంత చేసే వాళ్ళు అంత దుర్మార్గులం అయితే కాదు.
మీ బంధువులే కదా సార్.
మా బంధువులే కదా, చిన్న పిల్లోళ్ళు ఉన్నారు కదా, దాంట్లో తల్లి లేని పిల్లోళ్ళు కూడా ఇద్దరు ఉన్నారు కదా, మేము ఎందుకు చేస్తాం అట్లా?
ఇచ్చి అట్లా చేసే వాళ్ళమైతే అన్ని డబ్బులు ఎందుకు ఇస్తాం? వాళ్ళకి ఏమీ లేదని మాకు డబ్బులు ఇచ్చేటప్పుడే తెలుసు. మరి ఎందుకు చేస్తాం అట్లా? ఎందుకు ఇప్పిస్తాం డబ్బులు? వస్తే ఏదో ఇచ్చే ఇప్పించుకుంటాము, లేదంటే ఇడిచి పెడతాము. వాళ్ళు వచ్చి వాళ్ళు మేము ఏదో ఒకటి మాట్లాడుకుంటాం కదా. వీళ్ళందరూ మధ్యలో ఎందుకు మూడు సార్లు వచ్చి ర్యాలీలు చేసి వాళ్ళని బైక్లలో తీసుకొచ్చి వాళ్ళ ఇంటి దగ్గర దింపి కేకలేసి రొంచేపు మొత్తుకొని ఆడే ఓ అని మళ్ళీ ఇంట్లోకి పోయేటప్పుడు ఇదావన అరుచుకుంటా మొత్తుకుంటా ఏడాడు ఉండే వాళ్ళంతా తాగుబోతోళ్ళంతా అన్నీ ఒక వంద బైకులు వచ్చి అంత అరిసేంత ఏం జరిగింది నిన్న పులివెందుల్లో? మా ఆయన మీద కేసు కట్టినందుక, మా ఆయన్ను జైలు పంపించేందుక, వీళ్ళ రాక్షస సంతోషం ఇదంతా. అదే కదా. కానీ అన్న దేవుడు అనేవాడు పైన ఒకడు ఉన్నాడు. జగనన్న మాట మాటగా అంటున్నాడు, దేవుడు అనే దేవుడు ఉన్నాడు పైన, దేవుడు ఆ దయ తలిస్తే అన్నీ చేస్తాడని. దేవుడు దయ తలిస్తే అన్నీ చేస్తాడు, ఈ మాట నిజం.